Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఏడుకొండల వెంకన్న దయ మీ అందరి మీద ఉండాలి, అందరికీ ఆశీస్సులు ఉండాలి. నేను చాలా బాగుండాలి, మీరు చాలా బాగుండాలి, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి వీడియోలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని తడుచుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు నేను తిరుపతిలో ఉన్నానండి, దర్శనానికి వచ్చానమాట. నిన్న నేను వీడియో పెడతా అన్నాను కాబట్టి కంపల్సరీ డెడికేషన్తో నిన్న సగం వీడియో పెట్టాను, బౌన్స్ బ్యాక్ అకాడమీ. ఇవాళ సగం వీడియో పెడుతున్నాను, చూసేయండి. ఇది పార్ట్ 2. ఈ వీడియో మీకు అర్థం కావాలంటే పార్ట్ 1 చూసి వచ్చి ఈ వీడియో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? మీరందరూ నన్ను ఫస్ట్ విష్ చేయండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇవాళ మా పెళ్లి రోజు అండి, అందుకని దర్శనానికి వచ్చామన్నమాట మా ఫ్యామిలీతో నేను. ఇప్పుడు నేను తిరుపతిలో ఉన్నాను. ఈ అప్డేట్స్ అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే నా స్టోరీలో చూడండి. ఇన్స్టాలో Pavani Potla అంటే వచ్చేస్తుంది. ఇన్స్టాలో నా స్టోరీలో నా అప్డేట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇన్స్టా ఫాలో అవ్వండి. యూట్యూబ్లో Pavani Potla అని ఉంటుంది, ఇన్స్టాలో Pavani Potla ఉంటుంది, నా వాట్సాప్ కూడా Pavani Potla ఉంటుందండి. అన్నిట్లో Pavani Potlaనే ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇన్స్టా చెక్ చేయండి, డైలీ అప్డేట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి వీడియో అండి. మార్నింగ్ సెక్షన్ అంతా ఫస్ట్ వీడియో పెట్టేశాను. ఆఫ్టర్నూన్ సెక్షన్ అంతా నాకు ఇంకా ఇష్టమైన సెక్షన్ అండి. ఎందుకు అనుకుంటున్నారా? నా టాపిక్, నేను చెప్పాల్సిన టాపిక్ కూడా ఆఫ్టర్నూనేనే, నా రికగ్నేషన్ కూడా ఆఫ్టర్నూనే ఉందండి. మీరందరూ నా స్టోరీలో, రీల్స్లో, నా స్టేటస్లో చూసే వాళ్ళైతే చూశారు. మామూలు రికగ్నేషన్ కాదు, ఒక రేంజ్లో అయితే రికగ్నేషన్ అయితే జరిగింది. చాలా చాలా హ్యాపీ అండి. ఇంకా అంటే నేను చేసిన దానికన్నా ఎక్కువ రికగ్నేషన్ నాకు దొరికిందని అయితే నేను చెప్పొచ్చు. ఎందుకంటే because ఇంత మంచి కమ్యూనిటీలో ఉండడం వల్ల నాకు రికగ్నేషన్ దొరికింది. ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక కూర చేసి ఆ కూర బాగుందంటే చాలా ఆనందిస్తాం. ఒక బిర్యానీ చేసి ఆ బిర్యానీ బాగుందంటే చాలా ఆనందిస్తాం. ఒక మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు ఎవరన్నా కాంప్లిమెంట్ ఇస్తే చాలా ఆనందిస్తాం. కానీ ఇవి మనకు దొరకవు నార్మల్ లైఫ్లో. కానీ Herbalife లో అందరూ ఎందుకు పనిచేస్తారు అంటే సగం మంది రికగ్నేషన్ కోసం పనిచేస్తారు. అందులో నేను కూడా ఒకదాన్నండి. అన్నిట్లో రికగ్నేషన్లో ఉండాలి. ఎందుకు అంటే ఈ పాయింట్ కూడా ఎందుకు అంటే ఫస్ట్ నుంచి ఎవరు గుర్తించలేదేమో, గుర్తింపు కోరుకుంటున్నారేమో, నేను కోరుకుంటున్నానేమో అనిపించింది నా మనసుకి. ప్రతి నార్మల్ హౌస్ వైఫ్కి, ప్రతి అమ్మాయికి ఉంటుందండి, వాళ్ళని ఎవరో ఒకరు గుర్తించాలి, అభినందించాలి, ప్రశంసించాలి అని. కాకపోతే అందరూ చెప్పుకోరు, నేను అన్నీ చెప్తాను కాబట్టి ఇది కూడా చెప్తున్నా అంతే. నేనైతే VVVAP Pavani Potlaగా కూర్చున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అందరికన్నా ముందు కూర్చున్నాను, ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ప్రతిసారి నేను ఇలాగే కూర్చోవాలని మీరు బ్లెస్ చేస్తారు నాకు తెలుసు. మీ ఇంట్లో అమ్మాయి అనుకున్నారు కాబట్టి నన్ను ఎంత ప్రోత్సహిస్తున్నారు. ఒక నార్మల్ పావని దగ్గర నుంచి international wellness coach VVVAP Pavani Potla, get team number Pavani Potla, బ్రాండ్ న్యూ గెట్టింగ్గా వచ్చాను ఇయర్. నేను చాలా అచీవ్మెంట్స్ అయితే తీసుకున్నాను. Because ఇవన్నీ మీ ప్రేమ, ఆదరణ, అభిమానం. నేను చేసింది Herbalife గురించి చెప్పడం, అందరూ దాచిపెడితే నేను దాచిపెట్టకుండా చెప్పాను, అన్నీ ఓపెన్గా చెప్పాను. నా వల్ల చాలామంది చాలా మారారు, వాళ్ళ మాటలు మార్చుకున్నారు, వాళ్ళ నడవడికలు మార్చుకున్నారు, వాళ్ళు చెప్పే స్కిల్స్ మార్చుకున్నారు, నన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఇంతకన్నా ఏం కావాలండి ఒక లైఫ్కి? చాలా చాలా హ్యాపీగా ఉంది. మరి మీరు కూడా ఇంత మంచి కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? కావాలా ఇంత మంచి కమ్యూనిటీ మీకు కూడా? ఇలాంటి రికగ్నిషన్స్ కావాలా? ఇంత మంచి కుటుంబంలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? మరి నాలాగా మీరు కూడా టాప్ 1 రావాలి, కంపెనీ ఏదైతే వాటెవర్ ఏదైతే పెడుతున్నారో అచీవ్మెంట్స్, ఆ అచీవ్మెంట్స్ అన్నీ తీసుకోవాలి, రికగ్నిషన్లో ఉండాలి, అన్నీ ఉండాలి. దేవుడి దయ వల్ల అందరూ ఉంటారండి. కష్టపడే వాళ్ళకి సింహాసనం ఎప్పుడూ రెడీగా ఉంటుంది. కానీ సక్సెస్ అనేది ఒక రోజులో రాదు, ఒక పూటలో రాదు. మనం చేస్తూ చేస్తూ ఉంటే 1 year 2 years ఒకరోజు మందవుతుంది. ఇలాంటి రోజు మనకు వస్తుంది. మరి ఈ రోజు కోసం మనం ముందు నుంచి కష్టపడాలా? కష్టపడొచ్చా? ఒక 2-3 ఇయర్స్ కష్టపడితే ఏమండి ఇంత మంచి రికగ్నిషన్ దొరికిద్దంటే మీరు కష్టపడరా? నాతో కలిసి కష్టపడండి. 1 ఇయర్లో ఇంత మంచి రికగ్నిషన్ మీరు తీసుకునేలాగా నేను చేస్తాను. కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేయండి. కోచ్ ఆపర్చునిటీ మీకు దొరుకుతుంది. Herbalife లో ఉన్న బ్యూటిఫుల్ ఆపర్చునిటీ కోచ్ ఆపర్చునిటీ. అది కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేయండి. మీకు ప్రోడక్ట్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలి, కాల్ చేయండి, తప్పకుండా పంపిస్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. నా ఫోన్ కలవనట్లయితే వాట్సాప్ చేయండి, చక్కగా మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాను. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి, చక్కగా వాట్సాప్ చేయండి. డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో పెట్టేసేయండి.